నమస్తే అండి, నేను doctor KA Reddy, LBR dental and implant centre నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనతోని ఉదయ్ రంజన్ శర్మ ఉన్నారండి. సో ఇతను చీఫ్ మేనేజర్గా ఎస్బీఐలో వర్క్ చేశారు. అయితే ఒక మరి సార్ ఇన్ని ఫుల్ మౌత్ రేట్ చేస్తుంటారు కదా, సో రెగ్యులర్ కేసుకి దీనికి ఏం డిఫరెన్స్ అంటే, ఈ పేషెంట్ ఏంటంటే 1 ఇయర్ నుంచి చాలా డిలే చేస్తూ ఉన్నాడు. అంటే భయం, మెయిన్గా భయం. సో భయంతోనే అమ్మ ఫుల్ మౌత్ అంటే చాలా ఇంప్లాంట్స్ పెడతారు అది ఇది అని భయంతోనే ఆయన 1 ఇయర్ నుంచి పోస్ట్పోన్ చేస్తున్నాడు. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే చాలా క్లినిక్స్ కూడా వెళ్ళినాడు అతను, మధ్యలో చాలా అటెంప్ట్ కూడా చేసినాడు పోయి చేయించుకుందామని. కానీ ప్రతిసారి ఏ క్లినిక్ పోయినా కూడా ఈరోజు ఇంప్లాంట్స్ పెడతాము, మళ్ళీ 4 నెలలకు పనులు పెడతాము అని సైనస్ లిఫ్ట్లని, బోన్ గ్రాఫ్ట్లని అన్ని అన్నెసరీ ప్రొసీజర్ చెప్పేసరికి ఆయన ఇంకా భయం ఎక్కువైపోయి అసలు అది ఇక దానికి అసలు ఐడియానే మానుకున్నాడు, ఇక పెట్టించుకోవద్దు ఇక అనుకున్నాడు. మొత్తానికి మా గురించి సమ్ పేషెంట్ మరి వాళ్ళ అబ్బాయి ఎంక్వైరీ చేసి మా దగ్గరికి LBR dental and implant సెంటర్కి వచ్చినారు. అయితే మేము ఈరోజు అతనికి ఒక 1 వీక్ బ్యాక్ మేము చెక్ చేసినప్పుడు ఎక్స్రే తీసినాం. ఎక్స్రే తీసినప్పుడు మీరు ఎక్స్రే చూసినట్లయితే చాలా డిఫరెంట్గా అండి. అంటే నార్మల్గా రెగ్యులర్గా ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్కి ఈ పేషెంట్కి డిఫరెన్స్ ఏంటంటే, ఇతనికి ఇక్కడ లాస్ట్లో మనం టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ అని పెడతాం. అంటే లాస్ట్ కార్నర్లో ఇట్లా క్రాస్లో, ఇక్కడ క్రాస్లో టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ పెడతాం. కానీ ఎక్కడైతే మనం టెరిగాయిడ్స్ ఇంప్లాంట్ పెడదాం అనుకున్నామో అక్కడనే కరెక్ట్గా విజ్డమ్ టూత్ అనేది ఇంపాక్టెడ్ ఉంది. అంటే నోట్లో కనపడట్లేదు, అది చిగురు నుంచి ఎముక లోపట ఉంది. ఇది తీసి పెట్టాలంటే అది ఒక బిగ్ ఛాలెంజ్ ఫర్ అయినా రెగ్యులర్ డెంటిస్ట్కి. అయితే అతనికి చెప్పినాం, ఇది తీసినాక అవసరమైతే ఒకవేళ జైగోమా పెడతాం, లేకుంటే వితౌట్ జైగోమా కూడా మేనేజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాము, బట్ ఈ పన్ను అయితే తీసి పెడదాం ఉన్నాం. సో టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ అవసరం ఏంటంటే, ఈ టెరిగాయిడ్ ఇక్కడ లాస్ట్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ సైనస్ ఉండడం వల్ల మన లాస్ట్ ఇంప్లాంట్ సైనస్ ముందటే ఒక ఇంప్లాంట్ వస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక క్యాంటిలివర్ అని వస్తుంది. క్యాంటిలివర్ అంటే ఏమవుతుందంటే, క్యాంటిలివర్ వచ్చినప్పుడు ఆ లాస్ట్ టూత్ ఏదైతే ఉందో 1 or 2 టీత్కి సపోర్ట్ ఉండదు. సో తిన్నప్పుడు ఏమవుతుందంటే ఆ లోడ్ అంతా ఆ లాస్ట్ ఇంప్లాంట్ మీద పడి ఆ ఇంప్లాంట్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కంపల్సరీ, అందుకనే ప్రతి ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్లో టెరిగాయిడ్ అనేది కంపల్సరీ అండి. అంటే ఈవెన్ ఇప్పుడు మీరు ఏ పేషెంట్ ఏ డాక్టర్ దగ్గర ఎంక్వైరీ చేసినప్పుడు కూడా టెరిగాయిడ్ పెట్టట్లేదంటే మీరు చాలా రిస్క్ తీసుకుంటున్నట్టే. సో టెరిగాయిడ్ ఎందుకు మరి అంటే అది చాలా hard bone, it's a part of the head bone అనమాట. సో ఈ మన ఎముక అనేది చాలా గట్టిగా దృఢంగా ఉంటుంది. సో దాన్ని ఎంగేజ్ చేసినప్పుడు Immediate Loading అనేది పాసిబుల్ అవుతుంది. అదే మనం సైనస్ లిఫ్ట్లు బోన్ గ్రాఫ్ట్ చేసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా డిలే లోడ్ చేయాల్సి వస్తుంది. దానికి ఏమవుతుందంటే మీకు బోన్ సరిగ్గా లేదనో, మీకు సైనస్ చాలా పెద్దగా ఉందనో, మీకు ఆ వంకలు చెప్పేసి మీకు డిలే లోడింగ్ అని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు జనరల్గా డెంటిస్టులు. సో అదేం అవసరం లేదండి, టెరిగాయిడ్ 99.99% టెరిగాయిడ్ కంపల్సరీ పెట్టాలి. సో ఈ టెరిగాయిడ్ అన్నప్పుడు ఇప్పుడు ఈ పేషెంట్కి కూడా విజ్డమ్ టూత్ ఉండే, ఇది బిగ్ ఛాలెంజ్ యాక్చువల్. సో ఈ పన్ను ఈ విజ్డమ్ టూత్ తీసిన తర్వాత మేము ఏం చేసినామంటే ఇప్పుడు చూసినట్టే ఆ పన్ను తీసిన తర్వాత కూడా ఇప్పుడు మీకు టెరిగాయిడ్ బోన్ ఇక్కడ ఒకటి ఎంగేజ్ చేసినాం, ఇక్కడ ఒక టెరిగాయిడ్ ఇంప్లాంట్ ఎంగేజ్ చేసినాం. అయితే ఎంతైనా ఎందుకంటే పన్ను తీసిన తర్వాత కొంచెం ఎముక తక్కువనే ఉంటుంది కాబట్టి సో దాన్ని మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ పేషెంట్ 66 years, so మళ్ళీ సెకండ్ సర్జరీ అనేది అవసరం లేకుండా ఇప్పుడు ఎందుకంటే పేషెంట్ ఆల్రెడీ 1 year భయంతో చేయించుకోకుండా ఉన్నాడు. మళ్ళీ తర్వాత మీకు డాక్టర్ మళ్ళీ మీకు సార్ ఇంప్లాంట్ ఫెయిల్ అయింది, మళ్ళీ మీకు మళ్ళీ ఇంకో సర్జరీ చేయాలంటే ఖచ్చితంగా ఒప్పుకోడు. సో అందుకే ఏంటంటే సేఫ్ సైడ్గా ఆ ఇంప్లాంట్స్ గట్టిగా వచ్చినాయి అయినా కూడా సేఫ్ సైడ్గా లెఫ్ట్ సైడ్ ఒకటి మనం జైగోమాటిక్ ఇంప్లాంట్స్ పెట్టినాం. ఇక అంటే జైగోమాటిక్ అంటే మన చీక్ బోన్లో ఎంగేజ్ చేసినాం. సో ఇదేంటంటే ఆల్మోస్ట్ ఒక 2 to 3 implants అంత వర్క్ చేస్తుంది, అంటే అంత హార్డ్ బోన్ అది. సో దానివల్ల ఇంకా ఈయనకు 7 ఇంప్లాంట్స్ అయినాయి. సో పైన 7 ఇంప్లాంట్స్, కింద 6 ఇంప్లాంట్స్. కింద 6 ఇంప్లాంట్స్ కూడా ఏంటంటే టిల్టెడ్ ఇంప్లాంట్స్ అని వాడినాం. ప్లస్ ఇక్కడ లాస్ట్ మాత్రం స్ట్రైట్ ఇంప్లాంట్స్ వాడి CPBCCI protocol ద్వారా అంటే crestal polished bicortical conventional implants. Bicortical ఎందుకంటే ఇప్పుడు మనం ఫ్యాన్ ఉందనుకోండి, మనం ఈ ఎయిర్లో ఫిక్స్ చేయం కదా, పైన సీలింగ్ ఫిక్స్ చేస్తాం. అట్లా ఇంప్లాంట్స్ అనేది పైన సీలింగ్ లాగా ఇట్లా పైన ఫిక్స్ చేసినప్పుడు ఈ బోన్ అనేది హార్డ్ బోన్. సో అందుకనే కంపల్సరీగా Immediate Loading పాసిబుల్ అండి. అదర్వైజ్ మీ డాక్టర్ కానీ మీ జనరల్ డెంటిస్ట్ కానీ చాలా మంది ఏంటంటే క్యాన్సలస్ బోన్ అంటే చాలా సాఫ్ట్ బోన్లో చిన్న చిన్న ఇంప్లాంట్స్ అంటే 10 mm, 11.5 mm ఇంప్లాంట్స్ పెడతారు. ఆ సాఫ్ట్ బోన్లో పెట్టినప్పుడు ఏంటంటే ఇంప్లాంట్ అనేది వెంటనే ఆస్టియో ఇంటిగ్రేట్ కాదు. సో ఏదంటే ఆ ఇంప్లాంట్ బోన్ పెట్టినప్పుడు చాలా సాఫ్ట్ బోన్ కాబట్టి ఖచ్చితంగా అది ఏంటంటే అది ఇంటిగ్రేట్ కావాలి, మీకు దాని చుట్టూ ఎముక తయారు కావాలి, బలం కావాలి, అది ఇది అని చెప్పేసి మీకు డిలేడ్ లోడింగ్ చేస్తుంటారు. అస్సలు అవసరం లేదు. ఈ nasal bone, zygomatic bone, pterygoid bone పెట్టినప్పుడు మీకు ఖచ్చితంగా Immediate Loading చేసుకోవచ్చు. వేరాస్ కింద జాలో ఏమవుతుందంటే మనకు నరం అడ్డం వస్తుంది. ఆ నరం పైన ఎనఫ్ బోన్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే రెగ్యులర్ స్ట్రైట్ ఇంప్లాంట్స్. ఇప్పుడు చూసినట్టయితే ఈ నరం చాలా కిందికి ఉంది, సో ఏం నరం బైపాస్ చేయలేదు. ఈ నరం చాలా కిందికి ఉంది కాబట్టి ఏం నరం బైపాస్ చేయలేదు, స్ట్రైట్ ఇంప్లాంట్స్ పెట్టినాం. యాంట్రీలో మాత్రం ఇటు 2 ఇంప్లాంట్స్, ఇటు 2 ఇంప్లాంట్స్ టిల్ట్ చేసి పెట్టినాం. సో టిల్ట్ చేసి పెట్టడం వల్ల ఏంటంటే ఆ టిల్ట్ చేసి పెట్టినప్పుడు వల్ల ఏంటంటే మనం లాంగ్ ఇంప్లాంట్స్ వాడే అవకాశం ఉంటుంది. ఆ లాంగ్ ఇంప్లాంట్స్ వాడినప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే బోన్ ఇంప్లాంట్ కాంటాక్ట్ అనేది పెరుగుతుంది. సో అప్పుడు మీరు మా ఇతర వీడియోస్ చూసినప్పుడు ఏంటంటే బేసికలీ ఏంటంటే ఇంప్లాంట్స్ అనేది ఆసియో ఇంటిగ్రేట్ కావాలి, ఆసియో ఫిక్సెడ్ కాదు. వేరే బేసిల్ ఇంప్లాంట్స్లో ఏంటంటే ఆసియో ఫిక్సెడ్ అవుతుంది. సో ఆసియో ఇంటిగ్రేట్ అయినప్పుడు ఇంప్లాంట్స్ ఎప్పుడైతే ఆసియో ఇంటిగ్రేట్ అయినప్పుడు కొంచెం లెంత్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. సో ఆ ఆసియో ఇంటిగ్రేట్ అయినప్పుడు లైఫ్ లాంగ్ ఇంప్లాంట్స్ ఉండే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. మీరు ఎటువంటి భయపడకుండా సంకోచించుకోకుండా full mouth rehabilitation చేసుకోవచ్చు. మరీ ఎక్స్ట్రీమ్ హార్డ్ ఫుడ్ అంటే బోన్స్ ఒక్కలు అట్లా కాకుండా నార్మల్గా chapati, rice, chicken, non vegetarian అన్నీ తినొచ్చు. ఏదైతే మరీ గట్టిగా ఇట్లా కొరకాల్సి వస్తుంది అన్నప్పుడు అట్లాంటిది తప్పితే వేరే అన్నీ తినొచ్చు. 4 months కొంచెం జాగ్రత్త ఉండి నార్మల్గా అన్నీ తినేయచ్చు. ఇప్పుడు పేషెంట్ నోట్లే మనం టీత్ ఇప్పుడే ఫిక్స్ చేసినామండి. సో టీత్ ఎలా ఉన్నాయి చూడండి మీరు, చాలా బ్యూటిఫుల్ వస్తుంది. ప్లస్ అతను నవ్వుపిచ్చి చూపిద్దాం. వీళ్ళు ఏంటంటే పండ్లు full mouth rehabilitation 2 purposes solve చేయాలండి. ఒకటి ఏంటంటే నవ్వడానికి, చూడడానికి చాలా బాగుండాలి. ఇంకోటి ఏంటంటే తినడానికి కూడా బాగుండాలి. రెండు ఫుల్ఫిల్ కావాలి. రెండు ఉన్నప్పుడే పేషెంట్ తినడానికి అంత మనీ పెట్టినందుకు దాన్ని కూడా కొంచెం వర్త్ it అనిపిస్తుంది. ఇప్పుడు ఈరోజు చూడండి పేషెంట్స్ టీత్ క్లోజ్ చేయండి సార్. ఇగోండి టీత్ మంచి న్యాచురల్, మంచి నవ్వండి సార్. అయితే మీకు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. అందరు పేషెంట్స్కి జైగోమాటిక్ ఇంప్లాంట్స్ అవసరం లేదండి. అంటే జైగోమాటిక్ అంటే ఇక్కడ చీక్ బోన్లో పెడతామని చెప్పాం కదా, అందరు పేషెంట్కి అవసరం లేదండి. జనరల్ పాపులేషన్లో రెగ్యులర్ సింపుల్ షార్ట్ ఇంప్లాంట్స్ అని ట్రీట్మెంట్ అయిపోతుంది. అంటే పైన 6 ఇంప్లాంట్స్, కింద 6 ఇంప్లాంట్స్. జైగోమాటిక్ ఎవరు చేస్తామంటే ఇక్కడ పైన దవడలో ఎప్పుడైతే అస్సలు ఎముక ఉండదో, ఆర్ ఒక్కొక్కసారి ఇటు సైడ్ బాగుండి ఇటు సైడ్ బాగలేనప్పుడు ఇటు ఒక్కటే సైడ్, సో ఎక్కడ బోన్ లేదో అక్కడనే జైగోమాటిక్ ఇంప్లాంట్స్ వాడతాం. కానీ అదర్వైజ్ రెగ్యులర్ ఇంప్లాంట్స్తోనే సరిపోతుంది. జైగోమాటిక్ ఇంప్లాంట్స్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం ఉండదు. ఓకే, సో ఈరోజు ఇప్పుడు అంతా మీకు చూపించినాము, ఎక్స్ప్లెయిన్ చేసినాము, ట్రీట్మెంట్ కూడా ఎక్స్రేలో ఎక్స్ప్లెయిన్ చేసినాము. ఈరోజు ఇప్పుడే ఫిక్స్ చేసినాం, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ బ్యాకే ఫిక్స్ చేసినాము. సో పేషెంట్ కూడా రెండు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ కూడా ఇచ్చినాము. సో అతను కూడా ఏంటంటే కొంచెం భయంతో మరి నేను తినగలుగుతాడా లేదా అనే భయం కూడా పోతుంది. మళ్ళీ ఇంటికి పోయినాక ఎట్లా ఉంటుందో మనం ముందటనే ఈ కెమెరా ముందటనే డైరెక్ట్గా మనకు దాన్ని తిని మరి ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది నిజంగానే సార్ ఏం భయపడకండి, మంచి ధైర్యంగా నార్మల్గా మీ టీత్ న్యాచురల్గా ఉన్నాయని అనుకోండి, మీరు తినండి. ఓకే, సో మీరు తీసుకొని తినండి మీరు. ఓకే సార్, ఎలా ఉంది మీరు? ఒకసారి యాపిల్ కూడా తీసుకొని తినండి సార్. తినేసండి, అది తినేసేయండి, తినేసేయండి.
అంటే ఇదివరకంత ఈ పక్క తిని తిని అలవాటు అయిపోయింది సార్.
రైట్ సైడ్ తినడం అలవాటు అయిందా? అదే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే పేషెంట్స్ కూడా ఏమవుతాయంటే నార్మల్గా ఇప్పుడు సగం కొన్ని పనులు పోయి కొన్ని పనులు ఉండినప్పుడు నార్మల్గా they choose which side is better అని. అంటే రైట్ సైడ్ టీత్ ఎక్కువనే అనుకోండి, రైట్ సైడే తినడం అలవాటు అవుతుంది. లెఫ్ట్ సైడ్ టీత్ ఉన్నప్పుడు లెఫ్ట్ సైడే తినడం అలవాటు అవుతుంది. సో అది కొద్ది రోజులు అట్లా కంటిన్యూ అవుతుంది. కానీ రేపు ఇప్పుడు రెండు సైడ్స్ ఈక్వల్ బ్యాలెన్స్ వచ్చేసింది కాబట్టి రెండు సైడ్స్ తినచ్చు, అట్లేం ఇబ్బంది ఏమి ఉండదు. సో టూ సైడ్స్ తినండి. ఇప్పుడు పేషెంట్ ఎప్పుడైనా ఒకటే సైడ్ తినడం మంచిది కాదు. ఇప్పుడు మీరు రైట్ సైడ్ అలవాటు ఉందన్నారు కదా, కొద్ది రోజులు మీరు కాల్చుకొని లెఫ్ట్ సైడే తినండి, కొద్ది రోజులు లెఫ్ట్ సైడే తినండి. తర్వాత మీరు టూ సైడ్స్ కాన్షియస్గా రెండు దిక్కులు నములుతున్న
అదే.
రెండు సైడ్ నమలాలి కంపల్సరీగా, సింగిల్ సైడ్ తినడం మంచిది కాదు. ఓకే, ఒకసారి మీరు కొంచెం యాపిల్ కూడా గట్టి కొరికి చూడండి. కంప్లీట్ చేసేసండి యాపిల్ని, నీట్గా వాష్ చేసినారు, వాష్ చేశారు, వాష్ చేశారు.
ఓకేనా సార్? మంచిగా నమ్మలొస్తుందా మీకు? ఓకే, సో thanks అండి. ఇప్పుడు మీ పేషెంట్ అయితే మంచిగా అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్ ఇంకా నెక్స్ట్ ఇట్లా రెగ్యులర్ చేస్తూ ఉంటాము. సో ఆ డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ గురించి ఏమైనా డిఫరెంట్గా ఏమైనా చేస్తే మీకు ఫర్దర్ మళ్ళీ మీ కెమెరా ముందట మళ్ళీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో మీకు ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా ఏదున్నా కూడా మీరు కింద కామెంట్ సెక్షన్ బాక్స్లో అడిగి తెలుసుకోండి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చి మీ ఇంట్లో ఎవరికైనా పండ్లు లేవు, సరిగ్గా బాగాలేవు వాళ్ళకంటే వాళ్ళతో ఈ వీడియోస్ తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇట్లా ప్రతి ఒక్కరికి హెల్ప్ఫుల్ అవుతుందని ఆశిస్తున్నాను. Thank you so much.
So ఈరోజు మనతో ఉదయరంజన్ గారు ఉన్నారండి. తనకి కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ CPBCCA protocol ద్వారా ఇంప్లాంట్స్ పెట్టి 1 వీక్ లోపల టీత్ ఫిక్స్ చేయడం జరిగిందండి. సో ఈరోజే టీత్ ఫిక్స్ చేసాము. ఈరోజు మనతో రంజన్ గారి అబ్బాయి గారు సుధీర్ ఉన్నారు. ఆయన యాక్చువల్లీ మర్చెంట్ నేవీలో చీఫ్ ఇంజనీర్ అండి. Sir, first of all a big salute to you sir. We all are proud of you. And ఇంకోటి సార్, మీరు మీ ఫాదర్కి హెల్త్ని గిఫ్ట్ ఇచ్చారు sir. That is the best gift అంటే any child can give. So Sudheer గారు తన ఎక్స్పీరియన్స్ చెప్తారండి. మా ఎల్బిఆర్లో ట్రీట్మెంట్ చేయించారు కదా ఫాదర్కి. తర్వాత సీత గారు కూడా మాట్లాడతారు.
హలో అండి. మా ఫాదర్ గత 2 ఇయర్స్ నుంచి dental ప్రాబ్లంతో చాలా సఫర్ అవుతున్నారు. అయితే మేము రెగ్యులర్గా చూపించుకునే డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మాకు నార్మల్ రెగ్యులర్ ప్రొసీజర్లో ఇంప్లాంట్స్ ఏవైతే పెడతారో అది అడ్వైజ్ చేశారు. కానీ అది ఆ ప్రొసీజర్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆల్మోస్ట్ 6-7 మంత్స్, మళ్ళీ టోటల్ ప్రొసీజర్ ఫినిష్ అవ్వడానికి 6-7 మంత్స్ పడుతుందన్నారు. మళ్ళీ ఇంకా the procedure also కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుందని తెలిసింది చేయించుకున్న వాళ్ళ దగ్గర రివ్యూస్ తీసుకుంటే. సో తర్వాత నేను సెర్చ్ చేస్తుంటే మేడం గారిది, డాక్టర్ కే రెడ్డి గారిదిను శారద గారిది నేను ఇన్ఫర్మేషన్ వీడియోస్ చూశాను యూట్యూబ్లో. వీళ్ళు 10 డేస్లోనే మొత్తం ఇంప్లాంట్స్ అంతా ఫిట్ అయిపోతే 10 రోజుల తర్వాత ఫుడ్ తినొచ్చు అని చెప్పడంతో నాకు I was impressed with that procedure what they are following. అందుకని ఇక్కడ తీసుకొచ్చాం. And we are very happy with the treatment procedure what they have given us. ఇప్పుడు ఇవాళ మా నాన్నకి పళ్ళు ఫిట్టింగ్ కూడా అయిపోయింది, చాలా మంచిగా కనిపిస్తుంది, స్మైల్ కూడా అంత మంచిగా ఉంది. ఇప్పుడు వారు మాట్లాడతారు ఒకసారి. మాట్లాడారు.
హలో, నా పేరు సీత అండి. నేను ఉదయరంజన్ గారి మిస్సెస్ని. నేను ఇతను బాధపడుతుంటే, చాలా ఇబ్బంది పడుతుంటే చూడలేకపోయాను. సరే ఇట్లా ఏంటి నాన్న ఏంటి అని మా బాబుని అడిగితే ఇది ఈ గూగుల్లో సెర్చ్ చేసి చూశాడు. మేము చూసి తీసుకొని వచ్చామండి ఇక్కడికి. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన గారు చాలా ఆరోగ్యంగా, ఇంకా ఇంతకుముందు డైజెషన్ ప్రాబ్లం ఉండేది, సరిగ్గా నవలక అట్లా చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇంక నుండి ఇబ్బంది లేకుండా ఉంటుంది తన ఆరోగ్యం అని చెప్పేసి చాలా thanks అండి డాక్టర్ గారికి మిస్సెస్కి చాలా thanks అండి.